ఇది అమెరికాలో అది రిచ్ కంట్రీ కాబట్టి ప్రతి వాళ్లకు వైద్య సేవల అందుకునే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సో ఉన్నవాళ్ళు ఇన్సూరెన్స్ తీసుకుంటారు, లేని వాళ్లకు గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. కానీ జబ్బుండి డబ్బు లేదని హాస్పిటల్ పోలేని వాళ్ళు ఎవరు ఉండరు. ఇప్పుడిప్పుడు మొదలవుతుంది, కొన్ని ఇబ్బందులు అవుతున్నాయి అక్కడ కూడా, కానీ ఎక్కువ భాగం సిస్టమ్ మంచిగా ఉంది. ఇండియాలో డిఫరెన్స్ అంటే మన జనాభా ఎక్కువ కదా, మన గవర్నమెంట్ ఫైనాన్షియల్ ఆర్థిక పరిస్థితి తక్కువ కాబట్టి వెనకట మేము ఉన్నప్పుడు చిన్నప్పుడు అయితే ఏదో గవర్నమెంట్ హాస్పిటల్స్ అనేవి ఉండేవి. అంటే అందులో అన్ని రకాల వైద్యాలు చేసేవాళ్ళు, కానీ మరి అందరికీ అందించలేకపోయారు. ఏదో కొంచెం కొంతమందికి బాగా సీరియస్ ఉన్న వాళ్ళని తీసుకోవటం, లేకపోతే ఏదో తెలిసిన వాళ్ళ ద్వారా కనెక్షన్స్ ఉన్న ద్వారా పోవటం, పూర్ పీపుల్కు అందాల్సిన సేవలు ఇక్కడ అందకపోయాయి. కానీ ఇప్పుడు నేను చూసిన తర్వాత కొంచెం చాలా ఇంప్రూవ్ అయింది. ఎందుకంటే కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చినాయి, డబ్బు ఉన్న వాళ్ళు అక్కడికి పోవచ్చు, డబ్బు లేని వాళ్ళు గవర్నమెంట్ హాస్పిటల్కి పోతున్నారు. ఇప్పుడు అందరికి కూడా కొంచెం ఆరోగ్యశ్రీ అని, ఆయుష్మాన్ అని, ఇవన్నీ central government programs, state government అవన్నీ వచ్చి ఏదో విధంగా కవర్ చేస్తున్నారు. నాకు చాలా సంతోషంగా ఉంది ఇప్పుడు. ఎందుకంటే ఇక్కడ వెనకట నా చిన్నప్పుడు తిండి లేక బాధపడే వాళ్ళు ఉండేవారు. ఇప్పుడు నాకు కనపడేంతవరకు అయితే ఆ స్థితి లేదనిపిస్తుంది. అందరూ వెల్ ఫెడ్, వెల్ డ్రెస్డ్, అందరికీ ఏదో ఒక cup on the roof on the house, on the head ఉందన్నట్టు, ఉండడానికి షెల్టర్. ఇంప్రూవ్ అవుతుంది ఇక్కడ, ఇంకా అవుతుందని నా అభిప్రాయం.